అందరికీ నమస్తే. మరి ఇయాలటి మన S Star Media వార్తలకి స్వాగతం సుస్వాగతం. నేనైతే గియాల మీ ముంగలికి ఒక మంచి మంచి ముచ్చట్లయితే పట్టుకొచ్చిన. గా ముచ్చట్లేందో చెప్పేస్తందుకు నేనైతే సిద్ధంగా ఉన్నా. మరి ఇక ఇప్పటి వరకు నకిలీ ట్రైన్లు టికెట్లు అయితే చూసినే ఉంటాం. ఇక తిరుమలలా నకిలీ దర్శనం టికెట్ల గురించి అయితే వినే ఉంటాం. ఇవి సర్వసాధారణంగా నిత్యం జరిగే ఘటనలు. ఇక అధికారులు వారిని పట్టుకోవడంలా కేసు పెట్టడంలా జరుగుతూనే ఉంటది. ఇక అయితే ఒక వ్యక్తి అయితే ఏకంగా నకిలీ flight ticket తోనే జర్నీ చేసినందుకు సిద్ధమైపోయింది. ఇక ఇక టికెట్లతోటి flight లో ఎక్కి కూసున్నాడు కూడా. ఇక చివరి నిమిషంలా గా సిబ్బంది అంతా ఆయనని గుర్తించి అదుపులోకి తీసుకున్నారు. ఇక ఇదంతా ఏడ జరిగింది అనుకుంటున్నారు? హైదరాబాద్ శంషాబాద్ ఎయిర్పోర్ట్ లోనే ఈ ఘటన జరిగిందుల్లా. అయితే ఈ వ్యక్తి ఏకంగా నకిటి నకిలీ flight ticket కే ఎసరు పెట్టిండు పో. ఇక ఎయిర్పోర్ట్ అధికారులు తెలిపిన వివరాల ప్రకారంగా ఏపీలోని ఎన్టీఆర్ జిల్లా నందిగామకు చెందిన ఓ వ్యక్తి ఎయిర్ ఇండియా ఎక్స్ప్రెస్ విమానంలా ఆ సర్వీస్ లా గోవా ఎల్లనీకే టికెట్ అయితే బుక్ చేసుకున్నాడు. ఇక ఈ విషయం ఎరికైన విషయం ఈ విషయం ఎరికైన మనిషి ఆయన బంధువు కోటేశ్వరరావు అదే నెంబర్ తోని టికెట్ తో పాటు వెబ్ బోర్డింగ్ పాస్ ను కూడా ఫేక్ లెక్కనే క్రియేట్ చేసుకున్నాడు. ఇక ఎయిర్పోర్ట్ లో తనిఖీలు పూర్తి చేసుకొని గోవా విమానంలా దర్జాగా ఎక్కి కూర్చున్నాడు కూడా. ఇంకేంది, ఆ అన్నను ఎవరు పట్టుకోలేరు అనుకున్నాడో ఏమో పాపం. ఇక అప్పటికే అసలు టికెట్ తీసుకున్న వ్యక్తి ఎయిర్పోర్ట్ లా అన్ని తనిఖీలు పూర్తి చేసుకొని గదే విమానం ఎక్కి కూర్చున్నాడు. ఇక ఈ క్రమంలోనే ఒకటే పేరుతోని రెండు టికెట్లు ఉన్నట్టు గుర్తించిన ఎయిర్పోర్ట్ హోస్టెస్ వెంటనే విమానాశ్రయంలో ఉన్న సెక్యూరిటీకి సమాచారం అయితే అందించిండ్రు. ఇక ఈ విషయం తెలుసుకున్న సెక్యూరిటీ ఇక కోటేశ్వరరావుది నకిలీ టికెట్ గా గుర్తించి వెంటనే అదుపులోకైతే తీసుకున్నారు. అనంతరం ఇక అతన్ని ఆర్జీఐ పోలీసులకు అప్పగించి పోలీసులు అయితే కేసు నమోదు చేసుకున్నారు. చూసిర్రా, ఇక్కడైతే కేటుగాళ్ళు అక్కడైతే మోసగాళ్ళు అని చెప్పుకుంటాం గానీ ఈ flight టికెట్లు కూడా ఈ విధంగా ఫేక్ గా క్రియేట్ చేసుకొని మరి ఇట్లాంటివన్నిటికి పాల్పడుతున్నారు. ఇక రావుది నకిలీ టికెట్ గా గుర్తించి వెంటనే అదుపులోకైతే తీసుకున్నారు. అనంతరం ఇక అతన్ని ఆర్జీఐ పోలీసులకు అప్పగించి పోలీసులు అయితే.